మా కమిటీ నుంచి, మా ఆర్గనైజింగ్ కమిటీ నుంచి గౌరవ పెద్దల ద్వారా ఆ రోజు లోగో, జెర్సీ రిలీజ్ చేస్తాము. అదేవిధంగా సెలక్షన్ కమిటీ కూడా సెలక్షన్ జట్టును ప్రకటిస్తాము. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి అవకాశం ఇచ్చిన నేషనల్ త్రోబాల్ ఫెడరేషన్ వాళ్ళకి, ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మా త్రోబాల్ అసోసియేషన్ ఆ రోజు కూడా అనేక కమిటీలు వేసుకుంటున్నాం. అన్ని కమిటీలు వేసుకొని అన్ని జిల్లాల్లో నుంచి మంచి ఉత్సాహవంతుల యువకుల్ని సెలక్షన్ చేసి అది మనమే తెలంగాణ గెలుచుకునే విధంగా మా టీం అంతా కృషి చేసి తెలియజేస్తున్నాం. మా టీంలో ప్రధానంగా మా ఆర్గనైజింగ్ కమిటీలో మా చైర్మన్ గారుగా ప్రేమ్ కుమార్ గారు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ కుమార్ గారు మా అసోసియేషన్ గౌరవ చైర్మన్ గారు. దీనికి ఈ forty seventh national throwball association ఛాంపియన్షిప్కి organise చైర్మన్గా త్రోబాల్ తెలంగాణ త్రోబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేనే నేనే ఉండి ఆర్గనైజ్ చేయబోతున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి forty seventh national throwball association ఛాంపియన్షిప్కి chief ప్యాట్రన్గా గౌరవ పెద్దలు సియాసత్ ఎడిటర్ అమీర్ అలీ ఖాన్ గారు కూడా ఉండబోతున్నారు. అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ కృష్ణారెడ్డి గారు, మా ఉపాధ్యక్షురాలు గారు గౌరవనీయులు మన చిత్ర మేడం గారు, అదేవిధంగా మా ట్రెజరర్ జమీల్ గారు, అదేవిధంగా మా ఉపాధ్యక్షుడు కృష్ణ రాజ్పుత్, మా ఆర్గనైజ్ సెక్రటరీ శ్రీనివాస్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నాం. అందరూ కూడా మా ఆర్గనైజ్ కమిటీ చాలా ప్రణాళికతో పకడ్బందీగా ఈ forty seventh national throwball national ఛాంపియన్షిప్ని ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన దాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ.